ఆకాశంబున నుండి శంభుని శిరంబు అందుండి సీతాద్రి సుశ్లోకంబైన హిమాద్రి నుండి భువి భూలోకంబునందుండి అస్తోకాంబోది పయోధి నుండి పవనాంధలోకముల్ జేరన్ గంగా కూలంకష పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్ పెక్కుభంగులు వివేక భ్రష్ట సంపాతముల్. భావం: గంగానది ప్రథమమున ఆకాశము నుండి ఈశ్వరుని తల మీదను, అచ్చట నుండి హిమాలయ పర్వతము మీదను, ఆ పర్వతము నుండి భూమి మీదను, భూమి నుండి సముద్రమునకును, అచ్చట నుండి పాతాళమునకును వచ్చెను. గొప్ప స్థితి నుండి తొలగిన వారికి ఈ విధముగా పలు విధములగు పాట్లు సంభవించును. ఈ పద్యం యొక్క అర్థాన్ని విందాం. గంగా నది ఆకాశము నుండి శివుని తల మీద పడింది. అక్కడ నుండి హిమాలయాలు అంటే మంచు కొండల మీద పడింది. అక్కడ నుండి నేల మీదకు వచ్చింది. అక్కడ నుండి సముద్రము చేరింది. అక్కడ నుండి పాతాళలోకం చేరింది. వివేకము కనుక కోల్పోతే ఇక్కట్లే. వివరణ: హిందూ పురాణాల ప్రకారము కపిల మహర్షి కోపానికి బూడిద అయిన తన పూర్వీకులకు స్వర్గలోక ప్రాప్తి కొరకు పవిత్ర గంగను తెచ్చి బూడిద మీద ప్రవహింపచేయుటకు భగీరథుడు గంగను ప్రార్థించి ఆమెను భూమికి తీసుకువచ్చి తన పూర్వీకులకు స్వర్గలోక ప్రాప్తి కలిగిస్తాడు. భగీరథుని కోరిక తీర్చబోయి గంగ పడిన ఇక్కట్లు ఈ పద్యంలో ఏనుగు లక్ష్మణ కవి గారు ప్రస్తావించారు. గంగ ఒకసారి నా ధాటికి భూమి తట్టుకోలేదని చెబితే భగీరథుని తపస్సుకు మెచ్చి శివుడు గంగను తన తల మీదకు దుమకమని గంగను తన జటాజూటములో బంధిస్తాడు. అక్కడ నుండి హిమాలయముల మీదకి ఉరికింది. హిమాలయముల నుండి భూమి మీదకు వచ్చి భగీరథుని కోరిక నెరవేర్చి ప్రవహిస్తూ వెళ్ళి సముద్రములో కలిసింది. అక్కడ నుండి చివరకు నాగుల లోకము అయిన పాతాళ లోకంలో చేరింది. పవనాంధస్సులు అంటే పవనము గాలి, అంధస్సులు అంటే ఆహారముగా కలవారు అంటే నాగులు. అంటే ఎంతటి ఉన్నతులైన వివేకము కోల్పోయి తీసుకునే నిర్ణయము వలన కలుగు కష్టములు ఆలోచించకుండా ఆవేశముతో నిర్ణయము తీసుకుంటే గంగవలే ఇక్కట్లు పడాలి. ఇక్కడ కవి ఉద్దేశ్యము మనము దేవతగా కొలిచే గంగామాతే ఇన్ని ఇక్కట్లు పాలైనది, సామాన్య మానవులము అయిన మనమెంత? అందుచే వివేకము కోల్పోయి ఆవేశములో నిర్ణయము తీసుకోరాదు అని ఈ పద్యము యొక్క భావము.